ఇర్మియా గ్రంథము వాక్య ధ్యానార్థమై ఇర్మియా గ్రంథము నలభై రెండవ అధ్యాయము మొదటి వచనం నుంచి చదువుకుందాం.
అంతలో సేనాధిపతులందరూ కారేహ కుమారుడైన యోహానానును హోషేయ కుమారుడైన యెజన్యాయును అల్పులేమి ఘనులేమి ప్రజలందరూ ప్రవక్త అయిన యిర్మీయా యొద్దకు వచ్చి అతనితో ఇలాగ మనవి చేసి చేసి మేము ఎంత కొంచెము మంది మిగి మిగిలి ఉన్నామో నీవు చూచుచున్నావు కదా.
ఆ ఆ ఆ ఆ. ఆ. వచ్చి అతనితో ఇలాగ మనవి చేసిరి. ఆ ఆ
చిత్తగించుము, మా విన్నపమును నీ సన్నిధికి రానిచ్చి శేషించున్న నా అందరి నిమిత్తము ఆ, నీ దేవుడైన యెహోవాకు ప్రార్థన చేయుము.
ఆ. చేయము.
మేము నడవవలసిన మార్గము, చేయవలసిన కార్యము నీ దేవుడగు యెహోవా మాకు తెలియజేయునుగాక.
హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
చాలా యెరూషలేము కాల్చబడిపోయింది. యెరూషలేము మందిరము దేవుడి సన్నిధానం నుంచి కొట్టివేయబడింది. ఆ, అనగా ఒక గుంపు అప్పుడు దాకా కొట్టివేయబడలేదు, కానీ ఒక గుంపు బబులోనికి నెబుకద్నెజర్ తీసుకెళ్ళారు. లాస్ట్ సారి మూడవసారి దండయాత్ర చేసినప్పుడు కల్దీలతో ఆ కల్దీలు వచ్చేసి ఆ యొక్క యెరూషలేము దేవాలయాన్ని కాల్చివేయటము జరిగింది. అంతకుముందు జరిగిన సంఘటన అంటే మొదట మొట్టమొదటిసారిగా బబులోను రాజు వారిని దాడి చేసినప్పుడు చాలా మందిని బానిసత్వంలోనికి తీసుకెళ్ళిపోయారు. కొంచెం గుంపు మిగిలింది. ఎంతమా? కొద్ది గుంపు మిగిలింది. ఈ కొద్ది గుంపుకి అదే బబులోన్లో ఉంటే, అంటే సారీ అదే యెరూషలేములో ఉంటే మేము బ్రతకలేమేమో, మేము చచ్చిపోతామేమో అని ఏం చేస్తా ఉన్నారంట, ఒక సేవకుడి దగ్గరికి వచ్చారు. ఎవరి దగ్గరికి వచ్చారు? సేవకుడి దగ్గరికి. ఎవరు ఆ సేవకుడు?
యిర్మీయా.
యిర్మీయా. ఆయన దగ్గరకు వచ్చి చాలా మనవిగా, చాలా ప్రశాంతంగా, అయ్యా మేము ఎక్కడికి పోవాలనో, మేము ఎక్కడికి పోకూడదో నీ దేవుడైన యెహోవాకు నువ్వు మొరపెట్టు, ఆయన నీకు ఉత్తరం ఇస్తాడు కనుక దయచేసి నీ మొర అంగీకరిస్తాడు కనుక ఆయన ఎలా చెబితే మేము అక్కడ అలాగే చేస్తాము, ఆయన పొమ్మంటే పోతాము, ఆయన వద్దంటే మేము ఆగిపోతాము అని ఒక గుంపు యిర్మీయా దగ్గరకు వచ్చి తెలియజేసినప్పుడు యిర్మీయా ఏం చేస్తా ఉన్నారంటే, ఐదో వచనం నేను చెప్తాను. అప్పుడు వారు యిర్మీయాతో ఇట్లనిరి, నిన్ను మా యొద్ద పంపి నీ దేవుడగు యెహోవా సెలవిచ్చిన ఆ మాటలన్నీ మారుమాట లేకుండా మేము జరిగించ జరిగించని యెడల యెహోవా మా మీద నమ్మకమైన సత్యసాక్షి ఉండునుగాక. మాకు మేలు కలిగినట్లు మేము మన దేవుడైన యెహోవా మాటను వినువారమై అది మేలుకే గాని కీడికే గాని మేము ఆయన యొద్దకు నిన్ను పంపు విషయంలో మన దేవుడైన యెహోవా సెలవిచ్చిన మాటకు విధేయులుగా ఉంటాము.
వాళ్ళు అదే చెప్తున్నారు. ఇర్మియా దగ్గర ఇర్మియా చెప్పలేదు కానీ వాళ్ళు చెప్తున్నారు ఏమని, ఖచ్చితంగా దేవుడే సాక్షి, మేము మీ దగ్గరికి రావచ్చము, దేవుడే సాక్షి, దేవుడు ఏ మాట చెప్తే ఆ మాట మేము చేస్తాం, నీ మాట మేము శ్రద్ధగా వింటాం, నీ మాట నది దాటేంత వరకు ఒక కొంతమంది గుంపు ఉన్నారు, ఒక పది మంది ఉన్నారు, ఒక తెప్ప ఉంది, ఐదు మంది మాత్రమే ఆ తెప్పలో ప్రయాణం చేయాలి. ఈ పది మందిలో మేము వెళ్తాం మేము వెళ్తామంటే ఒక ఐదు మంది ముందు మేము వెళ్ళి అక్కడి నుంచి ఇంకొకళ్ళం వస్తాము, మరలా వారిని తీసుకెళ్తాము అని చెప్పేసి చెప్పడం జరిగింది. ఇప్పుడు నది బాగా ఉధృతంగా ప్రయాణించడం వల్ల ఇక్కడ వాళ్ళు అక్కడికి వెళ్ళేసరికి చాలా భయానకమైన పరిస్థితిలో వెళ్ళిపోయారు. ఇప్పుడు తిరిగి రావటానికి వారు భయం పొంది ఆ తెప్పను అక్కడే వదిలేశారు. నది దాటేంత వరకే నది దాటేంత వరకే మాటలు, నది దాటిన తర్వాత వదిలేయటం. వీరి ఆత్మీయ జీవితం కూడా ఇలాగే ఉంది. అయ్యా దేవుడు ఏది చెప్తే మేము అదే చేస్తాం, దేవుడు ఏది చెప్తే మేము అదే జరిగిస్తాం. మేము మనుషుల వైపు చూడట్లేదు, కానీ మేము దేవాది దేవుడి వైపు మాత్రమే చూస్తున్నాం. యిర్మీయా నువ్వేం చెప్తే అది ఫైనల్. అందుకు దేవుడే సాక్షి. ఎవరు పెట్టారంట? దేవుడే సాక్షి అని యిర్మీయా దగ్గరికి వచ్చి గోజారు గోజాడారు. యిర్మీయా వాళ్ళ దగ్గరికి వెళ్ళాడా? వెళ్ళలేదు. యిర్మీయా దగ్గరికి వచ్చి అడిగినప్పుడు ఇప్పుడు యిర్మీయా ఏం చేయాలి? ఏం చేయాలి?
న్యాయం సరే అనాలి.
ఏం చేయాలి ఆయన? సరే అంటాడు పాపం, అవునా కదా? సరే అంటాడు. ఎందుకు? దేవుని బిడ్డ కాబట్టి. ఇప్పుడు ఈ మాటలన్నీ ఎవరు వింటున్నారు?
దేవుడు.
దేవుడు వింటా ఉన్నాడు. ఈ మాటలన్నీ చూస్తున్నాడు కదా పెద్ద మనిషి. ఆయన ఎవరిని విడిచిపెట్టేవాడు కానే కాదు. ప్రతి ఒక్కరి నోటి నుంచే మాట కానీ, ప్రతి ఒక్కరి నోటి నుంచి వచ్చే ఆలోచన కానీ ఆయన యొక్క మైండ్లో రికార్డ్ అవుతూ ఉంటుంది. ఎవరి మైండ్లో? ఆయన మైండ్లో. ఈరోజు నువ్వేం మాట్లాడావు, రేపు నువ్వేం మాట్లాడుతున్నావు, ఈరోజు నువ్వు ఏం నిర్ణయం తీసుకుంటావు, రేపు ఏం నిర్ణయం తీసుకుంటున్నావు, ఈరోజు నీ జీవితం ఎలా ఉంది, రేపు నీ జీవితం ఎలా ఉండబోతుంది, ఇవన్నీ దేవునికి తెలుసు. కనుక ఇప్పుడు యిర్మీయా అడగక మునిపే యిర్మీయా అడగక మునిపే యెహోవాకు యిర్మీయాకు ప్రత్యక్షమైతా ఉంది. ఆ ఏడవ వచనం చూస్తే, పది దినములైన తరువాత యెహోవాకు యిర్మీయాకు ప్రత్యక్షమాయెను గనుక. ఇప్పుడు ఎవరు ప్రత్యక్షమయ్యారు? పది దినముల తర్వాత ఎవరు ప్రత్యక్షమయ్యారు? దేవుడు. ఇప్పుడు యిర్మీయాతో మాట్లాడదాం అనుకుంటున్నాడు. ఏమని చూద్దాం.
అతడు కారేహ కుమారుడైన యోహానును అతనితో కూడా ఉన్న సేనల అధిపతులందరినీ, అల్పులనేమి ఘనులనేమి ప్రజలందరినీ పిలిచి వారితో ఇట్లనెను, ఇశ్రాయేలు దేవుడైన యెహోవా సన్నిధిని మనవి చేయుటకై మీరు నన్ను పంపితిరి కదా, ఆయన సెలవిచ్చినదేమనగా. ఇప్పుడు యిర్మీయా నోట ఎవరు మాటలు పెట్టాడు దేవుడు? యిర్మీయా నోట ఎవరు మాటలున్నాయి? యిర్మీయా నోట దేవుని మాటలున్నాయి. ఈరోజు ఎవరి నోట దేవుడి మాటలున్నాయి? వారి మాట శ్రద్ధగా వినాలి, వారి మాట శ్రద్ధగా వినాలి. వారి నోటి నుంచి ఏ మాటలు వస్తాయో ఎదురు చూడాలి. అవసరం ఉంటే యిర్మీయా కాళ్ళు పట్టుకుంటారు, అవసరం లేకుంటే యిర్మీయా జుట్టు పట్టుకుంటారు. ఈరోజు ఒక యిర్మీయాను దేవుడు ప్రతి సంఘంలో పెడతాడు. ఒక యిర్మీయాను ప్రతి సంఘంలో దేవుడు ఉంచుతాడు. ఎందుకు? ఆయన అందరితో మాట్లాడు. ఎవరైతే ఆయనకు నమ్మకస్తులుగా ఉంటారో, ఎవరైతే ఆయన అభిషేకించుకుంటాడో, ఎవరైతే కృపావరాన్ని ఇస్తారో యిర్మీయాకి ఇచ్చినట్టు ఆయన వారి ద్వారా మాత్రమే మాట్లాడతాడు. యిర్మీయా నోట దేవుడి మాటలు ఉన్నాయని ఆయన మొదటి అధ్యాయంలోనే తెలియజేశాడు. నీ నోట నా మాటలు ఉంచుతున్నాను, పెళ్ళగొట్టుటకైనా పడగొట్టుటకైనా స్థాపించుటకైనా ఏ దానికైనా నా మాట నీ నోట ఉంటుంది యిర్మీయా, జాగ్రత్త ఉంటుంది. యిర్మీయా అంత గొప్ప భక్తుడు, అంత నమ్మకమైన వాడు. ఈరోజు యిర్మీయా చెప్పిన మాట అనుకూలమైనను ప్రతికూలమైనను మనం వినాలి. ఏం వినాలి? అనుకూలమైనను ప్రతికూలమైనను వినాలి. ఈ కాలంలో ఎలా ఉన్నారు విశ్వాసులు అంటే, సేవకులైన విశ్వాసులు ఎలా ఉన్నారంటే, వారికి అనుకూలమైన మాటలు వస్తేనే వస్తేనే ఆహా దేవుడు మాతో మాట్లాడి ఉన్నాడు, దేవుడు మమ్మల్ని ఎత్తుకుంటాడంట, నువ్వు నాశనం కాబోతున్నావు, నీ దీపం మారిపోబోతా ఉంది, నీ కుటుంబం విచ్ఛిన్నం కాబోతా ఉంది అని దేవుడు చెబితే, ఏ అది అబద్ధం, ఇది యిర్మీయా చెప్ప, ఇది దేవుడు చెప్పాల, యిర్మీయా మాత్రమే చెప్పాడు. ఈ కాలపు క్రైస్తవ జీవితాలు, క్రైస్తవ కుటుంబాలు ఇలాంటి అనుభవాల గుండా వెళ్తూనే ఉన్నారు. యెహోవా యొద్ద విచారణ చేయమంటారు, యెహోవా వీరితో మాట్లాడాలని ఇష్టపడతాడు. కానీ యెహోవా మాటను వినామంటే మట్టుకు యెహోవా మాటను అంగీకరించరు. వీళ్ళేమి అంగీకరించలేదు చూద్దాం. ఇశ్రాయేలు దేవుడైన యెహోవా సన్నిధిని మనవి చేయుటకై మీరు నన్ను పంపితిరి కదా, ఆయన సెలవిచ్చినదేమనగా, నేను మీకు చేసిన కీడును గూర్చి సంతాపం పొంది ఉన్నాను. ఏమంటున్నాడు? ఇన్ని రోజులు మిమ్మల్ని కష్టపెట్టాను కదా, దేవుడే సంతాపం పొందారంట. ఎవరి విషయంలో? ఇజ్రాయెల్ విషయంలో. నేను సంతాపం పొందాను కనుక మీరు తొందరపడక ఈ దేశంలో కాపురము కాపురమున్న ఎడల పడగొట్టక నేను మిమ్మును స్థాపింతును, పెళ్ళగింపక నాటెదను.
ఏమంటున్నాడు? అడిగారు, ఈ దేశంలో మేము ఉండాలా, మేము ఊరేగాలా? ఎక్కడ? ఈ దేశంలో మేము ఉండాలా, మేము ఊరేగాలా? అంటే ఐగుప్తుకు పోవాలా, లేదంటే ఎక్కడుంది మాట, ఐగుప్తుకి, ఎస్ ఐగుప్తుకి పోవాలని పదహారు వచనంలో ఉంటుంది. అంటే మేము ఉండాలా వెళ్ళాలా అంటే దేవుడు ఏమంటున్నాడు? నువ్వు వెళ్ళొద్దు, నువ్వు వెళ్ళొద్దు, నేను నిన్ను స్థాపిస్తాను, నేను నిన్ను ఏం చేస్తానంట, పెల్లగింపక నాటుతాను. దేవుడు వెళ్ళొద్దు అంటున్నాడు. ఇప్పుడు దేవుణ్ణి అడిగారు వెళ్ళాలా వద్దా అని, దేవుడు వెళ్ళొద్దు అంటున్నాడు. ఇప్పుడు మీ నిర్ణయం ఏంటి? ఇప్పుడు మీ నిర్ణయము ఏంటి? ఇప్పుడు వీళ్ళ నిర్ణయం ఏందో చూద్దాం మనం. మీరు బబులోను రాజులకు భయపడుచున్నారే, అతనికి భయపడకుడి. ఎందుకు యెరూషలేము నుంచి వాళ్ళు బయటికి వెళ్ళిపోవాలనుకుంటున్నారంట విశ్వాసులంతా? ఆ యెరూషలేమును బెదిరించేవాడు, ఆ యెరూషలేమును భయపెట్టేవాడు ఒకడున్నాడు.
బబులోను రాజు.
ఎవరతను?
బబులోను రాజు.
నెబుకద్నెజరు, బబులోను రాజు. అతనికి భయపడద్దు అంటున్నాడు దేవుడు. ఎవరికి భయపడద్దంట? నెబుకద్నెజర్కి. You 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 didn't afraid. అతనికి నువ్వు భయపడద్దు, అతనికి నువ్వు భయపడాల్సిన అవసరం నీకు లేదు. ఈరోజు చాలా మందిని చూసి భయపడిపోతా ఉంటాం. అయ్యో మా మీదకి ఏం శోధనలు తెస్తారో, మా జీవితాల్లో ఏం శోధనలు వస్తాయో, వెళ్తే ఒక గోల, వెళ్ళకుంటే ఒక గోల, ఉంటే ఒక గోల, పడిపోతే ఒక గోల, ఏంటి దేవా అంటే దేవుడు అంటున్నాడు నువ్వు భయపడద్దు. ఈరోజు ఎవరికి భయపడాలంట? ఆత్మను బాధపరచువానికి భయపడాలి, కానీ శరీరాన్ని భయ బాధపరచువాడికి నువ్వు భయపడాల్సిన అవసరం నీకు లేదు. దేవుడు వెళ్ళొద్దన్న స్థలానికి వెళ్ళకూడదు. దేవుడు చెప్పిన చోట ఉండమంటే దేవుడు చెప్పిన చోట మాత్రమే ఉండాలి. నేను వెళ్తాను, నేను పరిగెడతాను అంటే ఘోరాలు చూడాల్సింది వస్తుంది. అది ఘోరాలు ఏదో ఉన్నాయి రాయబడ్డాయి, నేను చెప్తాను. అతని చేతిలో నుండి మిమ్మల్ని అప్పగించి మిమ్మల్ని రక్షించుటకు నేను మీకు తోడై ఉన్నాను, అతనికి భయపడకుడి. నీ మీదకి ఎవరైతే శోధకులుగా ఉన్నారో వారికి భయపడద్దు అంటున్నాడు దేవుడు. నీ జీవితంలో ఎవరు శోధన తెస్తారని నీవు అనుకుంటున్నావో నువ్వు భయపడద్దు, ఎందుకంటే నేను నీకు తోడుగా ఉంటాను, నేను నిన్ను నడిపిస్తాను, నీవు అతనికి భయపడాల్సిన అవసరం నీకు లేనే లేదు. దేవుడు చాలా స్పష్టంగా ఈ ఉదయకాల సమయంలో మాట్లాడుతున్నాడు, నువ్వు భయపడద్దు, నువ్వు వెళ్ళొద్దు, నువ్వు ఇక్కడే ఉండు, యెరూషలేములోనే ఉండు, యెరూషలేములో నువ్వు దీవించబడతావు, యెరూషలేములో నువ్వు నాటబడతావు, యెరూషలేములో నువ్వు అభివృద్ధి పొందబడతావు, నువ్వు వెళ్ళొద్దు.
మరి అతడు మీ ఎడల జాలిపడి మీ స్వదేశములకు మిమ్మను పంపునట్లు మీ ఎడల నేను అతనికి జాలి పుట్టించదను. అతని వల్ల మీరు భయపడుతున్నారు కదా, అతని హృదయంలోనే జాలి నేను కలిగించి మీ పైన నేను జాలిని కలగజేసి మిమ్మల్ని విడుదల చేసే విధంగా నేను చేస్తాను. ఇది ఎవరి మాటలు చెప్తున్నాడు? ఎవరి మాటలు ఇవి?
దేవుని మాట.
దేవుడైన యెహోవా మాటలు. అడిగారు, అడిగిన దానికి సమాధానం తీసుకోరా? అడిగిన దానికి సమాధానం కావాలి కదా. ఆయన చెప్తున్నాడు, నువ్వు భయపడొద్దు, నువ్వు వెళ్ళొద్దు, నువ్వు ఒకవేళ వారికి పట్టబడినా నేను విడిపిస్తాను, వారికి వారికి మీ మీద వారికి జాలిని కలగజేస్తాను అని దేవుడు సెలవిస్తా ఉన్నాడు. ఇంకా అయితే మీరు మీ దేవుడైన యెహోవా మాట వినని వారై ఈ దేశమందు కాపురం ఉండక మనం ఐగుప్తు దేశంలోకి వెళుదము, అక్కడ యుద్ధము చూడకయు బూరధ్వని వినకయు ఆహారం లేమి చేత ఆకలి కొనకయు నుందుము గనక అక్కడనే కాపురం ఉందని మీరు అనుకున్న ఎడలా. అడిగి యెరూషలేములో ఉండండి అంటే విగ్రహారాధన కలిగిన పాత జీవితము. ఐగుప్తు జీవితం అంటే ఇజ్రాయేల్కి ఎలాంటి జీవితము? పాపపు జీవితం, పాత జీవితం, రోత జీవితం. నేను మిమ్మల్ని యెరూషలేములో నాటితే, నేను యెరూషలేములో మిమ్మల్ని స్థాపిస్తే, యెరూషలేములో మీరు అభివృద్ధి పొందాలని మేము తీసుకొస్తే, ఇప్పుడు మరలా నువ్వు ఎక్కడికి వెళ్తున్నావంట? నువ్వు పాపపు జీవితానికి వెళ్తున్నావంట, నువ్వు పాప బ్రతుకు వెళ్తున్నావంట, నువ్వు మరలా ఐగుప్తులో అడుగు పెట్టావా ఏం జరుగుతుందో చూడు అని దేవుడు తెలియజేస్తా ఉన్నాడు వీరికి. వెళ్ళొద్దన్న స్థలానికి నువ్వు వెళ్తున్నావు, వెనక్కి చూడని స్థలానికి నువ్వు వెళ్తున్నావు. ఏ స్థలం మందు దేవుడు నిన్ను అడుగు పెట్టద్దన్నాడో, ఏ స్థలం మందు దేవుడు నిన్ను పోవద్దన్నాడో, మరలా నువ్వు అదే స్థలానికి వెళ్ళాలని ఏం చేస్తున్నావు? ఆశపడుతున్నావు. ఐగుప్తులో నాకు నెమ్మది ఉంది, ఐగుప్తులో నాకు శోధన లేదు, ఐగుప్తులో నాకు బాధ లేదు. ఈరోజు ప్రతి ఒక్కరు దేవుడి సేవ చేయమంటే, దేవుడి కార్యాలను చేయమంటే, నాకు నా తల్లి దగ్గర ఆదరణ ఉంది, నా తమ్ముడి దగ్గర ఆదరణ ఉంది, నా అన్న దగ్గర ఆదరణ ఉంది, నాకు ఈ స్థలంలో ఆదరణ ఉంది, నా సొంత స్థలంలో ఆదరణ ఉంది అనుకుంటా ఉన్నారు. కానీ దేవుడు అంటున్నాడు, నీవు గాని ఆ స్థలంలో అడుగు పెడితే, నీవు గాని ఆ స్థలంలో అడుగు పెడితే నువ్వు ఎలాంటి స్థితికి వెళ్తావో జాగ్రత్త అని దేవుడు హెచ్చరిస్తా ఉన్నాడు. దాంతోపాటు ఏమంటున్నాడు? యూదావారిలో శేషించిన వారులారా, యెహోవా మాట ఆలకించుడి. ఇశ్రాయేలు దేవుడైన సైన్యములకు అధిపతి యెహోవా ఇలాగ సెలవిచ్చినాడు, ఐగుప్తునకు వెళ్ళవలెనని నిశ్చయించుకొని అక్కడే కాపురముండకు మీరు వెళ్ళిన ఎడలా మీరు భయపడుచున్న ఖడ్గము అక్కడ ఐగుప్తు దేశంలో మిమ్మల్ని తరిమి పట్టుకొనును, మీకు భయము కలగజేయును, క్షామం ఐగుప్తులోనే మిమ్మల్ని తరిమి కలుసుకొనును, అక్కడే మీరు చత్తురు. ఎక్కడ సస్తారంట? ఎక్కడ సస్తారంట? నువ్వు ఎక్కడికైతే పరిగెడుతున్నావో ఆశ పెట్టుకొని, ఏ ఐగుప్తుకైతే నువ్వు పరిగెడుతున్నావో నువ్వు అక్కడే చచ్చిపోతావు, నీ మరణం అక్కడే.
నీ మరణం అక్కడే, వెళ్ళొద్దు. దేవుడు సెలవిస్తుంది ఏంటి? వెళ్ళొద్దు. నువ్వు ఈ నేను ఏ స్థలమందు అయితే నేను ఉంచానో నువ్వు అదే స్థలమందు ఉండు. ఏ స్థలం నీకు ఇచ్చానో నువ్వు ఆ స్థలంలోనే ఉండు. లేదు నేను వెళ్తాను, నాకు ఈ బాధలు తట్టుకోలేకపోతున్నాను, ఈ పోరాటం నేను చేయలేకపోతున్నాను, ఈ వేదన నేను తట్టుకోలేకపోతా అంటే నువ్వు అక్కడే ఏ స్థలమందు వెళ్తున్నావో నువ్వు అక్కడే చచ్చిపోతావంట. పద్దెనిమిదవ వచనము, ఇశ్రాయేలు దేవుడు యెహోవా ఇలాగ సెలవిచ్చినాడు, నా కోపమును నా ఉగ్రతయు యెరూషలేము నివాసులారా మీ మీదికి వచ్చినట్లు మీరు ఐగుప్తులకు వెళ్ళిన యెడల నా ఉగ్రత మీ మీదికి వే నా ఉగ్రత మీ మీదికి వచ్చును. మీరు శాపస్పదముగాను భీతి పుట్టించువారుగాను దుశ్వాస దుశాసనాస్పదముగాను తిరస్కరింపబడుదురుగా ఉందురు. ఈ స్థలమును మరి ఎప్పుడునూ చూడరు. యెరూషలేము నుంచి నువ్వు ఒక్కసారి నువ్వు బయటికి వెళ్తే, నేను వద్దన్న స్థలానికి నువ్వు వెళ్తే ఇక ఎన్నటికీ నువ్వు యెరూషలేములో నువ్వు అడుగు పెట్టలేవు. నువ్వు చనిపోయే వ్యక్తిగా నీవు అక్కడే ఉంటావు. నీవు చచ్చిపోయినట్టే బ్రతికి ఉన్నా నువ్వు చచ్చినట్టే నీ దీపము దేవుడి సన్నిధానం నుంచి ఆయనే కొట్టివేస్తాడు. చస్తారంట. ఏమంటారంట? చచ్చిపోతారంట నిజంగా. ఇరవై రెండవ వచనం, కాబట్టి కాపురం ఉండవలెనని మీరు కోరుకున్న స్థలంలో మీరు ఖడ్గం చేతను, క్షామం చేతను, తెగులు చేతను చత్తురని నిశ్చయంగా తెలుసుకోండి. దేవుడు నిన్ను ఏ స్థలమందు పెట్టాడు, ఏ కార్యాలు చేయమన్నాడు, ఏ క్రియలు చేయమన్నాడు. ఈరోజు ఏ స్థలమందు నువ్వు ఉండి మొర పెట్టాల్సింది, ఏ స్థలమందు నువ్వు ఉండి ప్రయాసపడాల్సింది, ఏ స్థలం కొరకు నువ్వు రోధించాల్సింది, నీకు ఇచ్చిన స్థలాన్ని విడిచిపెట్టి నా వారు, నా యొక్క జీవితం, నా యొక్క బ్రతుకు నువ్వు అడుగు పెడితే అయిపోయింది. దేవుడు నీకు ముందుగా చూపించిన ప్రతి దర్శనం నెరవేర్చబడుతుంది. నీ దీపం తొలగించబడుతుంది. నీకు కలిగే, నీ కుమార్తె కలిగే, నీ కుమారుడు కలిగే, నీ భర్త కలిగే నీ ప్రతి శోధన నీ జీవితంలో నెరవేర్చబడుతుంది. జాగ్రత్త, జాగ్రత్త. దేవునితో ఆటలు దేవునితో ఆటలు ఆడకూడదు సుమి. నిన్ను దేవుడు ఏ స్థలమందు ఉండి ఫలించమన్నాడో అదే స్థలంలో నువ్వు ఫలించాలి. నువ్వు అదే స్థలంలో నువ్వు జీవించాలి. నువ్వు అదే స్థలంలో నువ్వు బ్రతకాలి. నీకు ఎవరైతే విరోధముగా అయ్యో వీరి ద్వారా నాకు శోధన నువ్వు భావిస్తున్నావో వారికి నువ్వు భయపడొద్దు అంటున్నాడు దేవుడు. ఎంత చక్కగా నువ్వు వారికి భయపడొద్దు, భయపడాల్సిన అవసరం నీకు లేదు. ఎందుకు? నేను నీకు నేను నీకు తోడుగా ఉంటాను. ఇది దేవుడు చెప్పాడు. ఖచ్చితంగా చచ్చిపోతారంట పోతే, ఖచ్చితంగా చచ్చిపోతారంట వెళ్తే. అందుకే వీళ్ళు ఏమంటున్నారు తెలుసా? ఈ గుంపు ఏమంటున్నారు తెలుసా? ఇవన్నీ ఉట్టి మాటలు, యెహోవా నిన్ను పంపలేదు, యెహోవా నీతో. చదవండి ఆ మాట, నలభై మూడో అధ్యాయం రెండవ వచనం. హోషేయ కుమారుడైన అజర్యను, కారేహ కుమారుడైన యోనాన్యను, గర్విష్ఠులందరూ యిర్మీయాతో ఇట్లండ్రి. గర్విష్ఠులందరూ అంటే వాళ్ళు గర్వం వచ్చేసింది వాళ్ళకి. మేమేమైనా కుక్కలమా? మీరు ఏ మాట చెబితే ఆ మాట వినడానికి మేమేమైనా కుక్కలమా? మీరు పొమ్మంటే మేము పోవాలా? మీరు ఉండమంటే మేము ఉండాలా? మేమేమైనా కుక్కలమా? ఏం మాట్లాడుతున్నావు? గర్వం పెరిగింది కాబట్టి నువ్వు మాట్లాడుతా ఉన్నావు. నీలో అహంకారం పెరిగింది కాబట్టి నువ్వు మాట్లాడుతా ఉన్నావు. అందుకే దేవుడు ఇలాంటి గుంపునేమంటాడు తెలుసా? గర్వం పొందిన వార్లారా, గర్విష్ఠు వార్లారా. యిర్మీయాతో ఏమంటున్నాడు తెలుసా? నీవు అబద్ధం పలుకుచున్నావు, ఐగుప్తులో కాపురం ఉండుటకు మీరు అక్కడికి వెళ్ళకూడదని ప్రకటించుటకై మన దేవుడైన యెహోవా నిన్ను పంపలేదు. ఆఖరికి ఏమంటున్నాడు తెలుసా యిర్మీయాని? ఆఖరికి యిర్మీయాని ఏమంటున్నాడు తెలుసా? ఇది దేవుని వాక్కు కానే కాదు, దేవుడు నీతో మాట్లాడట్లేదు, నీకు సొంతంగా నువ్వే నీకు సొంతంగా నువ్వే మాట్లాడుతున్నావు, నీకు సొంతంగా నువ్వే మాట్లాడుతా ఉన్నావు. మమ్మల్ని చంపుటకు బబులోనుకు చెర పట్టుకొని పోవుటకు కల్దీయుల చేతికి మమ్మల్ని అప్పగింపవలెనని నేరియా కుమారుడైన బారూకు మాకు విరోధముగా రేపుచు రేపుచున్నాడు అని చెప్పిరి. కాగా కారేహ కుమారుడైన యోహానాను సైన్యాధిపతులందరూ ప్రజలందరూ యూదా దేశంలో కాపురం ఉండవలెనని యెహోవా మాట వినక పోయిరి. ఏం లేదు, యిర్మీయా నీ మాట మేము వినం, నీవి తప్పుడు బోధలు. ఎవరి బోధలు సమ్మగా ఉన్నాయంట వాళ్ళకి, ఎవరి బోధలు చల్లగా ఉన్నాయంట. ఎవరైతే వెళ్ళమంటారో, ఎవరైతే ఐగుప్తులో క్షేమం ఉందంటారో వారి మాటలు ఎలా ఉన్నాయో తెలుసా? ఎలా ఉంటాయి? కమ్మగా ఆనందంగా ఉంటాయి. దేవుడు ఒక్క స్థలములో నిన్ను స్థాపించాడు అంటే నువ్వు ఆ స్థలాన్ని విడిచి వెళ్ళొద్దు. దేవుడు ఒక్క మాట నీకు చెప్పాడంటే నువ్వు ఆ మాట చెయ్యకుంటే మరణాన్ని రుచి చూస్తా ఉంటా. ఏదన్నా చూస్తా ఉంటా? మరణం. బ్రతికి ఉన్నారనే పేరే కానీ వారందరూ మృతులే, వారందరూ మృతులే. యిర్మీయా దేవుడు యిర్మీయా ద్వారా దేవుడు చక్కగా మాట్లాడుతున్నాడు. నువ్వు వెళ్ళొద్దు, వెళ్ళొద్దు, వెళ్ళొద్దు. నువ్వు వెళ్తే చస్తావు, నువ్వు వెళ్తే పాడైపోతావు, నువ్వు వెళ్తే నీ జీవితము, నీ కుమార్తె జీవితం, నీ కుమారుడి జీవితము సమస్తము పాడైపోతాయి. నీ భర్త దీపము తొలగించబడుతుంది. దేవుని కంటే నీకు ఐగుప్తు పాపం జీవితం, పాప అనుభవాలు, విగ్రహ అనుభవాలు నీకు అంత ఆనందంగా ఉన్నాయా? అంత సమ్మగా ఉన్నాయా? అంత సంతోషంగా ఉన్నాయా? నువ్వు ఎవరితో యుద్ధం ఆడుతున్నావో తెలుసా? ఎవరితో యుద్ధం ఆడుతున్నావో తెలుసా? సైన్యములకు అధిపతి యెహోవాకు విరోధముగా యుద్ధం ఆడితే నువ్వు నిలబడతావా? నువ్వు నిలబడతావా? నువ్వు జీవిస్తావా? నువ్వు బ్రతుకుతావా? ఒకసారి ఆలోచించండి.
యిర్మీయా సత్యాన్నే చెబుతున్నాడు, యిర్మీయా సత్యాన్నే పలుకుతున్నాడు. కానీ ఎవరు యిర్మీయా మాటలు వినేవారిగా లేరు. యిర్మీయా ఉన్నదే మీ కొరకు, యిర్మీయా పలికేదే మీ కొరకు. యిర్మీయా మాటలు నిర్లక్ష్యపరిచిన వారు ఏమైపోయారు తెలిసిన వెళ్ళిపోయారు, ఐగుప్తుకి వెళ్ళిపోయారు. అక్కడే ఖడ్గము చేత చంపబడ్డారు, క్షామము చేత చంపబడ్డారు. ఏ ఐగుప్తులో అయితే సంతోషం ఉందో, ఏ ఐగుప్తులో అయితే రక్షణ ఉందో, ఏ ఐగుప్తులో అయితే నెమ్మది ఉందని వెళ్తున్నారో అక్కడే వారు మరణాన్ని చూసి అక్కడే వారు పాతి పెట్టబడ్డారు. ఈరోజు దేవుడి చిత్తం ఏంటో తెలుసుకోవాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ దేవుడు నాతో ఏం మాట్లాడతాడని తెలుసుకోవాలి. ఈరోజు లోక మనుషులతో అనగా ఐగుప్తనగా లోకము, ఐగుప్తనగా విగ్రహారాధన, ఐగుప్తనగా లోక సంబంధులు, లోక కార్యము చేసేవారు. వారి దగ్గరికి నువ్వు వెళ్ళాలని ఇష్టపడుతున్నావే, నీ దేవుడు నిన్ను ఎక్కడ స్థాపించాడు? నువ్వు స్థాపించిన చోటే స్థిరముగా ఉండక స్థిరముగా ఉండక నేను వెళ్తాను, వారి మీద నాకు జాలి కలిగింది, వారు నన్ను బ్రతిమలాడుతున్నారు అని నేను వెళ్తాను నువ్వు అనుకుంటున్నావేమో. దేవుడు చెప్పిన ప్రతి శోధనకి నువ్వే స్వాగతం పలుకుతున్నావు అనే సంగతిని నువ్వు తెలుసుకోలేకపోతున్నావు. నీ భర్త అనే దీపము తొలగించబడుతుంది. నీ కుమార్తెకు, నీ కుమారుడికి నీ దేవుడు ఏ మాటలైతే పలికాడో అవన్నీ నీ జీవితంలో నెరవేర్చబడతాయి. కనుక నువ్వు వెళ్ళొద్దు, నువ్వు వెళ్ళొద్దు, నువ్వు వెళ్ళొద్దని ప్రభు సెలవిచ్చినప్పుడు ఏం చేయాలి? నిన్ను దేవుడు ఏ స్థలమందు ఉంచాడో, ఎవరి వైపు చూడమన్నాడో, ఎవరి వైపు నడవమన్నాడో నువ్వు ఆయన వైపే చూడాలి. ఆయనతో పాటే నడవాలి, ఆయనతో పాటే జీవించాలి, ఆయనతో పాటే నువ్వు బ్రతకాలి. అప్పుడు నువ్వు పెల్లగింపక నాటబడెదవు, అక్కడనే నువ్వు స్థిరపరచబడెదవో. నువ్వు తొందరపడక ఈ దేశంలో కాపురం తొందరపడక ఈ దేశంలో కాపురమున్న కాపురమున్న ఎడల పడగొట్టక నేను మిమ్మల్ని స్థాపింతును, పెల్లగింపక నాటెదను అని ప్రభు సెలవిస్తూ ఉన్నాడు. అలా కాదు, అలా కానే కాదు, నేను వెళ్తాను, నా సంతోషం ఐగుప్తునందే ఉంది, నా రక్షణ ఐగుప్తునందే ఉంది, నాకు నా కుటుంబ రక్షణ కంటే నా సంతోషమే ముఖ్యమని నువ్వు అడుగులేసావంటే జాగ్రత్త. ఉదయకాల సమయంలో దేవుడు సూటిగా నీతోనే మాట్లాడుతున్నాడు, నిన్నే హెచ్చరిస్తున్నాడు. నువ్వు వెళ్ళొద్దు, నువ్వు వెళ్ళొద్దు. నువ్వు వెళ్ళ ఎడల నీ జీవితంలో కలిగే ప్రతి శోధనకు నీవే బాధ్యురాలవి, నీవే బాధ్యుడవు. దేవుడు నిన్ను ఏ స్థలమందు ఉండమన్నాడో అదే స్థలమందు ఉండు. నువ్వు యిర్మీయా చెప్పిన మాట నువ్వు విను. యిర్మీయా నీ మేలుకే చెప్తాడు తప్ప నీ కీడుకి యిర్మీయా ఎప్పుడూ చెప్పడు. దేవుడు ఎందుకు దర్శనాలు ఇస్తాడు యిర్మీయాకి? దేవుడు ఎందుకు యెహోవా వాక్కు యిర్మీయా నోట ఉంచుతాడు? జరగబోయేవి నీకు తెలియచేయబడినప్పుడు నువ్వు జాగ్రత్త పడతావని, శోధనలో నువ్వు ప్రవేశించకుండా నీ ఆత్మీయ జీవితాన్ని, నీ యొక్క దీపాన్ని, నీ యొక్క బిడ్డను సంరక్షించుకుంటావని. అలా కాదు, అలా కాదు, నేను వెళ్తాను, నేను రెండు పడవల మీద కాలేస్తాను, నేను నిలువెచ్చని జీవితంగా ఉంటాను, నేను నిలువెచ్చని బ్రతుకు బ్రతుకుతానంటే రాబోయే రోజులు నీ జీవితము ముద్దుగా మారబోతా ఉంది, ముద్దుగా మారబోతా ఉంది. సమస్తాన్ని పోగొట్టుకొని, సమస్తాన్ని కోల్పోయి ఆఖరికి నువ్వు అదే ఐగుప్తులో నశించిపోక తప్పదు. కనుక ఉదయకాల సమయమున ప్రభు సెలవిస్తున్న మాట, వెళ్ళొద్దు. ఈరోజు వాక్యపు అంశము వెళ్ళొద్దు. ఏదైనా వాక్యపు అంశము వెళ్ళొద్దు. వెళ్ళొద్దు అన్న చోటికి వెళ్తే ఏం జరుగుతుందని ప్రభు సూటిగా మాట్లాడినాడు కనుక జ్ఞానం వహించి, జ్ఞానం కలిగి దేవుని వైపు చూస్తూ దేవుని పాదాలు పట్టుకున్న వాడు ఆశీర్వదించబడతాడు. అలా పట్టుకొని వాళ్ళు వెళ్ళే వాళ్ళు శాపగ్రస్తులుగా, శాప జీవితాన్ని వారు ధరించుకునే వారిగా మారతారు. కనుక మనం వచ్చింది ఎందుకు? మనం బ్రతుకుతున్నది ఎందుకు? మనం జీవిస్తున్నది ఎందుకు? దేవుని కొరకు. ఈరోజు దేవుని పాదాలు పట్టుకోవాలి కానీ నీ కుటుంబ పాదాలు పట్టుకుంటారంట, నీ కుటుంబం కొరకు పరిగెడతారంట, నీ కుటుంబం కొరకు జీవిస్తారంట, నీ కుటుంబం కొరకు బ్రతుకుతారంట. వికెట్లు లేపేస్తాడు దేవుడు. ఏం లేపేస్తాడు? వికెట్లు లేపుతాడు. నాకు చెప్పాడు, నీవు జాగ్రత్త, నా సేవకు నువ్వు వెళ్ళకుంటే నీ తల్లిదండ్రులు వికెట్స్ అయిపోయినట్టే. అది అబద్ధం కాదు. యెహోవా కార్యం అశ్రద్ధగా చేయువాడు షాప్. నీ పాదం నీ కుటుంబానికి ఎప్పుడు ఆశీర్వాదం కాదు. నీ పాదం ఎక్కడ ఆశీర్వాదం? సంఘానికి ఆశీర్వాదము. దేవుడు ఒక స్థలానికి వెళ్ళొద్దు, వెళ్ళొద్దు, వెళ్ళొద్దు అని పదిసార్లు చెప్పినా నువ్వు వెళ్తున్నావే, నీ కుటుంబాన్ని నాశనానికి నువ్వు నడుపుతున్నావు.
నీ కుటుంబాన్ని నాశనంలో నువ్వు తీసుకెళ్తున్నావు. నువ్వు ఎవరికి విరోధంగా ఛాలెంజ్ చేస్తున్నావు తెలుసా? ఎవరికి విరోధంగా? సాక్షాత్తు యూదా గోత్ర సింహానికే ఛాలెంజ్ చేస్తున్నావు. నేను వెళ్తా, ఏం చేసుకుంటావో చేసుకో. నశించిపోతారంతే, పాడైపోతారంతే. ఇప్పటికి నంద్యాలకు వచ్చి సేవ చేయ మా అమ్మ నాన్నలు అంటే ఎందుకు పోవట్లా? నేను ఎందుకు పోవట్లా? ఈడ ఆశీర్వాదం లేదు, ఎన్ని సంవత్సరాలు నువ్వు ఇట్లే ఉంటావు, నువ్వు వచ్చే ఇక్కడే చర్చి పెట్టుకుని ఎందుకు పోవట్లా? నా కాలు నా కుటుంబానికి ఎప్పుడు మంచిది కాదు, నా కాలు నా సంఘానికే మంచిది. దేవుడు వెళ్ళొద్దనే స్థలానికి వెళ్తే మటుకో ఏమైతారో మీకే వదిలేస్తారు. శాపాలు వస్తాయి, మరణాలు చూస్తారు, అత్యంతరంగా మరణాలు అవుతాయి, క్షామము, యాక్సిడెంట్స్, ఏ దాంతో ఉన్నారో దాంతోనే పోతారు. భయపడండి యెహోవాకి, దేవునికి భయపడాలి. మనం భయపడి దేవుని చిత్తాన్ని చెయ్యాలి, దేవుని కార్యాలు చేయాలి. ఈరోజు ఎందుకు బతుకుతున్నారు ఇక్కడ ఉన్న సేవకులంతా? ఎవరి కోసం బతుకుతున్నారు? నీ కుటుంబాల కోసం బతుకుతున్నారా? ఎవరి కోసం బతుకుతా ఉన్నారు? యేసయ్య కోసం బతకండి, నమ్మకంగా చేయండి ఆయన సేవను. ఆయనే స్థాపిస్తాడు. మీరు ఊహించలేనంత ఉన్నత స్థలానికి ఆయన మిమ్మల్ని తీసుకొని పోగలడు. కనుక జాగ్రత్త, వెళ్ళొద్దు, ఏనా వెళ్ళొద్దు. దేవుడి వాక్యాన్ని దీవించి ఆశీర్వదించును గాక.